ఎంత
దానికి ఐదు కావాలి, లక్షలు కావాలి.
అదే చెప్పు ముందు. ఏ సూట్ రాలేదుగా.
నీ పానం మంచిగా ఉంటే, నీ ఒంట్లో మంచి నీ ఒంట్లో మంచిగా ఉంటే నీ ఒంట్లో మంచిగా ఉంటే నువ్వు అనుకుంది కరెక్ట్గా అయ్యి చేతికి వచ్చి కరెక్ట్గా ఉంటే మాత్రం నన్ను తలుసుకుంటావు. ఎప్పుడు అగబడ్డా కూడా నాకు బట్టలు పెట్టు.
వద్దులే స్వామి అంత
అంత చేత కాకపోతే నువ్వు చెప్పు మరి.
ఏ అనుకుంది రాలే బాగా.
నీ ఒంట్లో బాగాలని చెబుతుగా చెల్లెమ్మ.
మా పిల్లగా పిల్లగాళ్ళకి జాబ్ లేలు, చిన్న పిల్లగాళ్ళు, నువ్వు జాబులు అన్నావు అది అన్నావు.
ఆ గోయిందమ్మ కట్టు సక్కరంగా నీకు నీ ఒంట్లో మంచి.
ఏం చెప్తుంది?
ఏదో మాకు పిల్లగాళ్ళు చిన్న పిల్లగాళ్ళు అయ్యారు, జాబులు అంటుంది, అది అంటుంది, ఇది అంటుంది, మాకేం సూట్ ఏం కాలే.
నమ్మబుద్ధి అవుతుందా?
కాలేదు సార్.
నా సూటు కాలే, మాకు సూటు కాలే.
ఏందో ఒకటి మేము ఒకటి అనుకుంటాం, ఒకటి చెప్
నమ్మేటట్లేదా? ఆమె ఒకటి చెప్తుందా? సో చూస్తున్నారు కదా, ఈ విధంగా జరుగుతుంది ఇక్కడ. సో వాకు వాకు అని చెప్తున్నారు కానీ అది ఏమాత్రం కూడా నిజమైతే కాదు. సో చూద్దాం, నేను కూడా వెళ్ళి అడుగుతా, నాకు జాబ్ లేదు, పెళ్లి కాలేదని చెప్పి అబద్ధాలు చెప్తాను. ఆమె ఏమంటుందో ఆ మాటలోనే ఇందాం రండి.
కూర్చో.
ఎట్లా నువ్వు, నీకు ఎట్లా తెలుసమ్మా ఇది వాకు చెప్పడం?
అది పసరు పాత్ర, పసరు కట్టు, పసరు.
పెసరకట్టు, పెసరు. ఎక్కడ ఉంటావు నువ్వు?
మేము ఆ స్వామికాడే ఉంటాం.
స్వామి కాడే ఉంటారా? ఏ ఊరు మీద?
మీ కొయ్యోలం
కొయ్యోలా? ఎక్కడ ఉండేది? ఎక్కడ ఊరు? ఊరు ఎక్కడ?
గోసరిలే
ఊరు ఊరు ఏ ఊరు?
ఊరు మా చాలా దూరం, భద్రాచలం.
భద్రాచలమా? నీకు ఎట్లా తెలుసు ఇక్కడ దేవుడు ఉందని?
దేవుడు ఉందని తెలుసు మాకు.
అదే ఎట్లా?
మేమే చెప్పి నువ్వు చెబితేనే మేము సో చెప్పేయాలో కొయ్యోలం తెలుసు మాకు జాతకం.
ఏమని
నువ్వు అదే చెబుతావు, ఆ మాట ఈ మాట చెబుతావు.
నిజాలే చెప్తావా నువ్వు? అని నిజాలే చెప్తావా?
మరి ఏం పెట్టావు ఇప్పుడు?
ఇది మైక్ కానీ నువ్వు అన్ని నిజాలే చెప్తావా?
వచ్చే మాట వస్తుంది, పోయే మాట పోతుంది.
ఎట్లా?
మాకు పసరకట్టు చెబుతాం.
సరే, ఇప్పుడు నాకు జాబ్ వచ్చింది, పోయింది, ఆరు నెలల కింద ఆరు నెలల కింద తీసేసినారు,
జాబ్ వస్తే ఏం పర్లేదుగా, నువ్వే కమ్మగా తింటావు. ఆ దిష్టి వల్ల పోయింది అది.
దిష్టి వల్ల పోయిందా?
జాబ్ వల్ల దగ్గరికి వచ్చి దూరం అయిపోయింది.
అయితే నేను పెళ్లి చేసుకొని దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు అవుతుంది. మా పిల్లం కూడా ఎవరితో ఎవరితో లేచిపోయింది. మరి అది ఎట్లా, ఏమంటావు?
అవి చెప్పరు నాన్న, అవి చెప్పుతారా? స్వాయమేనా సోదిమేనా పెళ్ళం ఉన్నది పోయింది. అది అది పసరకట్టే కానీ నాలుగు వస్తాయి నాలుగు పోతాయి, దాంట్లో పట్టింపు ఏముంది?
తెలియదా మీకు? తెలియదా? నాలుగు వస్తే నాలుగు పోతాయా?
అంతే.
దాన్ని ఎట్లా నమ్మాలి మరి? నాలుగు వస్తే నాలుగు పోతాయి
మాకు పసరకట్టలే, మేము పోతున్నాం. అలా దింపకోగయ్యా, మేము పోతున్నాం
అట్లెట్లా? అది కాదమ్మా, మీరు ఇట్లా వాకులు అని చెప్పి అదని చెప్పి ఎందుకు ఇట్లా జనాలను చేస్తున్నారు?
మేము పోతున్నాం, అలా దింపుతున్నాం. వాళ్ళ మాటలు నా మాటలు మొత్తం నేను అలా నింపినావు.
జనాలను ఎందుకు పిచ్చోళ్ళని చేస్తున్నారు? నింపుతా కానీ నువ్వు ఆగు, నువ్వు ఉండు, ఒక్క నిమిషం ఉండు. ఇగో ఎంత తీసుకుంటావు నువ్వు ఆకు చెప్పనీకి?
ఏది వంద యాభై కూడా ఇట్లే మాకు.
వంద యాభైయా? వంద ఎంత తీసుకుందామా?
యాభై రూపాయలు ఇస్తున్నారు అంతే, వంద రూపాయలు కూడా ఇట్లే.
యాభై అయితే అనుకున్నదే రాలే. ఏరే ఏరే ఏం చెప్పలే అసలు మాకు సూటు
అనుకున్నదే రాలేదా? ఏం చెప్తుంది అసలు నువ్వు చెప్పిన దానికి సింకే కాలేదు.
ఆ ఒంట్లో బాగలేదు బాగలేదని చెప్పినా మరి
గల.
ఒంట్లో
రాలేదంటుంది.
ఆహా, అది కాదు నీ
ఇప్పుడు అవునమ్మా, ఒంట్లో బాగాలేకపోతే డాక్టర్ వెళ్తే డాక్టర్ సూదిస్తాడు, నువ్వేం చేస్తావు?
అయ్యో మాకు అనుకుంది రావట్లేదు కానీ మీకు
నువ్వేం చేస్తావు? నువ్వు నయం చేస్తావా? జబ్బు నయం చేస్తావా? చేస్తావా?
హాస్పిటల్ పోతే న్యాయం చేస్తారు.
ఇప్పుడు ఆమెకు ప్రాబ్లం ఉంది, కడుపులో ప్రాబ్లం ఉంది, నయం చేస్తావా?
వద్దులే.
ఎందుకు ఇట్లా ఇజ్జత్ తీస్తున్నారమ్మా గుడిది? సో చూసినారు కదా, ఇలాంటి వాళ్ళ వల్ల గుడి యొక్క పేరు కూడా పోతుంది. ఆప్రా.